హరి ఓం. అందరికీ నమస్కారం. క్షీరసాగర మథనంలో ఆ సముద్రం నుంచి ఉద్భవించిన లక్ష్మీదేవి ఆ శ్రీమన్నారాయణుణ్ణి వరించి అతని హృదయంలో స్థానం సంపాదించుకుంది. అతడి హృదయ రాణిగా వైకుంఠం చేరి అక్కడ సకల దేవతలతోనూ ఆరాధింపబడుతోంది. ఒకసారి నారదుడు భూమి మీద మానవులందరూ కూడా ఐశ్వర్య శక్తి లేక ఇబ్బందులు పడుతున్నారు, చాలా కష్టాల పాలవుతున్నారు అని విష్ణువుకి విన్నవించాడు. ఆ స్వామి మానవుల్ని అనుగ్రహించడానికి లక్ష్మీదేవిని భూమిపైకి వెళ్ళమన్నాడు. లక్ష్మీదేవి భూమి మీదకి రావడానికి భయపడి విష్ణుమూర్తిని వేడుకుంది. స్వామి, మానవుల దగ్గరికి నేను వెళ్ళలేను. వారు లోభులు, బద్ధకస్తులు, విచ్చలవిడితనం ఎక్కువ. కొంచెం సంపద చేతిలో ఉంటే చాలు, నా అంతవాడు లేడు అంటారు. ఇలా ఒకటా రెండా సంపదల కోసం ఏమి చేయడానికైనా వెనుకాడరు. అటువంటి వాళ్ళ కోసం నేను వెళ్ళలేను, నన్ను అనుగ్రహించండి అని మొరపెట్టుకుంది. అప్పుడు లక్ష్మీదేవితో విష్ణుమూర్తి నవ్వుతూ, దేవి, నువ్వు భయపడకు, నీకు తోడుగా నలుగురిని పంపుతున్నాను. రాజు, అగ్ని, దొంగ, రోగం అనే నలుగురు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ధర్మంగా సంపాదించి దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తూ ఉండేవారికి ఎల్లవేళలా నువ్వు తోడుగా ఉంటావు. నువ్వు తోడుగా ఉన్నప్పుడు వారికి చిన్న చిన్న కష్టాలు వచ్చినా అవి ఎంతో కాలం ఉండవు. ధర్మమే వారిని నిలబెడుతుంది. ఈ ధర్మాన్ని ఎప్పుడైతే తప్పి అధర్మంగా జీవిస్తారో ఆనాడు రాజులు అంటే పాలకులు వీళ్ళ సంపదలన్నింటినీ స్వాధీనం చేసుకుంటారు. ఒకవేళ అది కుదరకపోతే అగ్ని దహించి వేస్తాడు. వారి అహంకారానికి అధర్మానికి కారణమైన సంపద మొత్తాన్ని తగలబెట్టేస్తాడు. ఒకవేళ అగ్ని నుండి కూడా తప్పించుకుంటే బంధువులు, స్నేహితులు, పుత్రులు, పుత్రికల రూపంలోనో లేదా దొంగల రూపంలోనో వచ్చి అధర్మపరుడి సర్వం హరించేస్తారు. ఒకవేళ దీనిని కూడా తప్పించుకుంటే రోగాలు చుట్టుముట్టి చంపేస్తాయి. సంపాదించినదంతా రోగాలకో రుష్టులకో తగలబెట్టేస్తారు. ఇలా ధర్మం తప్పి ప్రవర్తించిన వారిని ఒక్కొక్కసారి నలుగురు కూడా చుట్టుముట్టచ్చు, వారి భరతం పట్టచ్చు. కాబట్టి నువ్వు నిర్భయంగా వెళ్ళి ధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడ క్షేమంగా ఉండు. ధర్మం తప్పిన నాడు ఈ నలుగురు నీకు తప్పనిసరిగా తోడు ఉంటారు అని వరమిచ్చి పంపించాడు. ఆ భరోసాతో మహాలక్ష్మి భూలోకానికి వచ్చింది. ఇంకా తాను ఎవరింట నివాసం ఉండాలి అని ఆలోచించిందామె. తాను ఉండడానికి కొన్ని నియమాల్ని ఏర్పాటు చేసుకుంది. ఎక్కడైతే గడపకి తగిన విలువ ఇస్తారో, అంటే గడప దగ్గర చెప్పులు చిందరవందరగా పడేయకుండా, గడపని కాలితో తొక్కి ఇంట్లోకి రాకుండా, గడప మీద కూర్చోకుండా, గడపకి అటు ఇటు చెరోకాలు వేసి నించోకుండా పసుపు కుంకుమలతో గడపని ఎవరైతే అలంకరిస్తారో, ఎవరైతే ఆ గడప ముందు చక్కటి ముగ్గులు పెడతారో అటువంటి వారి ఇంటికి వెళ్ళాలనుకుంది. ఇంకా ప్రాతకాలంలోనే లేచి కాలకృత్యాదులు ముగించుకుని గృహాన్ని శుభ్రపరిచి సూర్యోదయ సమయానికల్లా ధూప దీప నైవేద్యాలు సమర్పించి లక్ష్మీదేవిని ఎవరైతే కొలుస్తారో వారి ఇంటికి వెళ్ళాలనుకుంది. శుచి శుభ్రత లేని ఇంటికి అస్సలు వెళ్ళకూడదనుకుంది. ఎవరింట్లో అయితే పనికిరాని వస్తువులు, విరిగిపోయిన చెడిపోయిన వస్తువులు, ఇంకా దుర్వాసన వచ్చే వస్తువులు ఉంటాయో వారింటికి వెళ్ళకూడదనుకుంది. చెడిపోయిన గడియారాలు, విరిగిపోయిన అద్దాలు, చిరిగి వాడని వస్త్రాలు ఇంట్లో ఉంటే వారి ఇంటికి వెళ్ళకూడదనుకుంది. తెల్లవారేసరికి ఎవరైతే వాకిట్లో శుభ్రంగా తుడిచి కల్లాపి చల్లి చక్కటి ముగ్గులు వేస్తారో, ఎవరి వాకిలి అయితే ముగ్గులతో కళకళలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి తాను వెళ్ళాలనుకుంది. ఏ ఇంటి ఇల్లాలైతే ఏడవడం, గట్టిగా గొంతు పెట్టి మాట్లాడడం, నట్టింట్లో చెడు మాటలు, తిట్లు వినపడుతూ ఉంటాయో, శుచి శుభ్రం లేకుండా ఇల్లంతా కలయి తిరుగుతూ ఉంటారో, ఎక్కడైతే ఉదయాన్నే పళ్ళు తోముకోకుండా స్నానం చేయకుండా తింటూ ఉంటారో వారి ఇంటికి వెళ్ళకూడదనుకుంది. ఎక్కడైతే భార్యాభర్తలు నిరంతరం కొట్లాడుకుంటారో, ఏ ఇంట్లో ఇల్లాలు ఎప్పుడూ అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లోకి వెళ్ళకూడదనుకుంది. అబద్ధాలు చెప్పేవాళ్ళ ఇంట్లోకి, సంధ్యాకాలంలో భుజించే వాళ్ళ ఇంట్లోకి, సంధ్యా సమయాల్లో నిద్రించే వారి ఇంట్లోకి, ఎప్పుడూ బద్ధకంగా మంచం మీద పడి ఉండే వాళ్ళ ఇంట్లోకి అస్సలు వెళ్ళకూడదని లక్ష్మీదేవి నిర్ణయించుకుంది. ఏ ఇంట్లో అయితే ఆ ఇంటి ఇల్లాలు ఎప్పుడూ సంతోషంగా ఉంటుందో, కన్నీరు కార్చదో, ఇరు సంధ్యలలోనూ దీపారాధన ఏ ఇంట్లో అయితే చేస్తారో, తల్లిదండ్రుల్ని, గురువుల్ని, పెద్దల్ని గౌరవ మర్యాదలతో ఏ ఇంట్లో అయితే కొలుస్తారో, ఏ ఇంట్లో అయితే సాయం సంధ్య వేళల్లో సాంబ్రాణి ధూపం ఇంట్లో వేస్తారో, ఏ ఇంట్లో అయితే పూజా మందిరంలో ఉదయ సాయంకాల సంధ్యలలో దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోనే తాను నివసించాలనుకుంది లక్ష్మీదేవి. ఉదయ సంధ్యా నియమాల్ని పాటించేవారు, మంగళ శుక్రవారాల్ని గుర్తెరిగినవారు, లక్ష్మీదేవిని అంటే సంపదని గౌరవించేవారు, తగిన వారికి అవసరమున్న సమయాలలో దానం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారి ఇంట్లో నివసించాలనుకుంది లక్ష్మీదేవి. సత్యాన్ని పాటిస్తూ ధార్మిక ప్రవర్తన కలిగి నీతి నియమాల్ని పాటించే వారి ఇంట్లో లక్ష్మీదేవి నివసించాలనుకుంది. వెండి, బంగారం మొదలైన లోహాల్లోనూ రత్నాలు ముత్యాలులోనూ కొలువై ఉండాలనుకుంది. అతిగా మాట్లాడేవారు, గురువుల్ని పెద్దల్ని అగౌరవపరిచేవారు, జూదరులు, అతినిద్రాలోలురు, అతినిద్రపోయేవారు, అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండకూడదనుకుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీవారం ఉదయాన్నే ఎవరైతే చక్కగా స్నానం చేసి ఎరుపు గులాబీ రంగు వస్త్రాల్ని ధరించి పువ్వులను పెట్టుకుని ఎరుపు గులాబీ రంగు పువ్వులతో లక్ష్మీదేవిని పూజించి ఆమెను స్తుతిస్తారో, ఏ ఇంట్లో అయితే ఆహార పదార్థాలని సగం సగం తిని వదిలివేస్తారో, ఆ ఎంగిలి ఆహారాన్ని మిగతా అన్నిటితో కలుపుతారో, ఆహార పదార్థాలని నిర్లక్ష్యంగా సగం తిని వదిలివేస్తారో, ఆహారం ఎక్కువగా పడవేస్తూ ఉంటారో వారి ఇంటికి వెళ్ళకూడదనుకుంది. చిల్లర పైసల్ని, ధనాన్ని, పువ్వుల్ని, అన్నాన్ని నిర్లక్ష్యంగా పడేసే వారి ఇంటికి వెళ్ళకూడదనుకుంది. ఏ ఇంట్లో అయితే కొట్లాటలు, మనస్పర్ధలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో జీవిస్తూ ఉంటారో వారి ఇంట్లో తాను ఉండాలనుకుంది. ఏ ఇంట్లో అయితే సంతోషంగా నవ్వులు చిందిస్తూ ఉంటారో ఆ ఇంటికి వెళ్ళాలనుకుంది. ఏ ఇంట్లో అయితే సద్గుణాలు, ఏ ఇంట్లో అయితే సహనం, శాంతం, పరోపకార బుద్ధి ఉంటాయో, దానగుణం ఉంటుందో ఆ ఇంటికే తాను వెళ్ళాలనుకుంది. కాబట్టి ఇవన్నీ కూడా లక్ష్మీదేవి స్థానాలు. కాబట్టి ఆమె ఏ ఏ ఇళ్లకు వెళ్ళాలనుకుందో, ఏ ఏ లక్షణాలతో ఉండాలనుకుందో ఆ లక్షణాల్ని మనం అలవాటు చేసుకుందాం. ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులమవుదాం. హరి ఓం.